ఏలూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సిపిఐ ఎంఎల్ ప్రజాపంథా మార్గదర్శి భారత విప్లవోద్యమ నేత సిపిఐ ఎంఎల్ ప్రజాపంథా కేంద్ర కమిటీ నాయకులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల కార్యదర్శి కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ రవణ తొమ్మిదవ వర్ధంతి సభ ఏలూరు జిల్లా కమిటీ కార్యదర్శి ఎస్కే గౌస్ అధ్యక్షతన వేలేరుపాడు పార్టీ కార్యాలయంలో ఎస్కే గౌస్ మాట్లాడారు. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
జోహార్ అమర వీరులకు, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. జోహార్ కామ్రేడ్ రవణ, జోహార్ కామ్రేడ్ రవణ,
వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు, ప్రజా ఉద్యమాలు, ప్రజా ఉద్యమాలు, కార్మిక కర్షక ఉద్యమాలు, ప్రజా పోరాటాలు, ప్రజా పోరాటాలు, ప్రజా పోరాటాలు. అమర్ హే కామ్రేడ్ రవణ, అమర్ హే కామ్రేడ్ రవణ. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
జోహార్ అమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను.
చంద్రబోస్ రవణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై సంవత్సరాలు రాష్ట్ర కార్యదర్శిగా, కేంద్ర కమిటీ నాయకులుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో విప్లవోద్యమాన్ని అభివృద్ధి కొరకు యాభై సంవత్సరాలు రాష్ట్ర జీవితం ఉండి తను నమ్మినటువంటి సిద్ధాంతం కొరకు మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం ఇవాళ ఈ దేశంలో ఉండేటటువంటి పెట్టుబడిదారి వ్యవస్థ భారతదేశంలో అభివృద్ధి చెందుతున్న పెట్టుబడిదారి వ్యవస్థని మార్చేసి ప్రజాతంత్ర విప్లవాన్ని తీసుకురావడం కోసం అంతిమంగా సోషలిస్ట్ వ్యవస్థ నిర్మాణం కొరకు అతివాద మితవాద ధోరణికి వ్యతిరేకంగా ఏదైతే పార్టీలో ఉండేటటువంటి ఆంతరంగిక ఉన్నటువంటి అనేక తగాదాలు మరి వీటికి సంబంధించి రాజకీయ పోరాటం చేసి మరి మన యొక్క సిద్ధాంతం ఏదైతే ప్రజాపంథా మాస్ లైన్ సిద్ధాంతం ఆ లైన్లో ఈ యొక్క సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీని మరింత బలోపేతం చేయడం కోసం ఇవాళ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలే కాదు, భారతదేశ వ్యాప్తంగా దేశ ఉద్యమానికి సంబంధించి అనేక రాష్ట్రాల్లో ఉద్యమ నిర్మాణం కోసం పనిచేస్తున్నటువంటి కామ్రేడ్ రవణ రవణ నమ్మినటువంటి సిద్ధాంతం సిద్ధాంతం కొరకు అనేక రకాలుగా మరి త్యాగం చేసి త్యాగాలు చేస్తూ ఉన్నటువంటి రవణ ఇవాళ ఏదైతే ఈ ప్రజలందరికీ కూడా భూమి అంటే ఏదైతే జనాలకు సంబంధించి భూమి కోసం, భుక్తి కోసం ఈ వ్యవస్థ మారాలని చెప్పేసి అని, సమ సమాజం రావాలని చెప్పేసి అని మరి పోరాడినటువంటి కమటి రవణ, మరి ఇవాళ రవణ వారసత్వంలోనే రవణ యొక్క ఆశయంతో ఇవాళ అనేక మంది రెండు తెలుగు రాష్ట్రాల్లో రాష్ట్ర కేంద్ర స్థాయి నాయకుల్ని మరి తయారు చేసి ఇవాళ ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయడం కోసం పనిచేసిన రవణ ఇవాళ మనం వేలేరుపాడు ప్రాంతాలు, కుకునూరు ప్రాంతం సంబంధించి కూడా అనేక భూ పోరాట ఉద్యమాలకు సంబంధించి కానీ, పోడు పోరాటం సంబంధించి కానీ, ప్రజల మౌలిక సమస్యలకు సంబంధించి కానీ, ఈ సామ్రాజ్యవాదం వ్యతిరేకంగా ఈ సామ్రాజ్యవాదం ఇవాళ దేశ ప్రపంచంలో మూడో ప్రపంచ దేశాల మీద ఇవాళ సామ ప్రధానంగా అమెరికా ప్రపంచ పోలీసుగా ఉండి మూడో ప్రపంచ దేశాల మీద ఇవాళ దోపిడీ చేసే పరిస్థితి ఉంది. ఇవాళ ఈ సామ్రాజ్యవాదం కూడా మరి పోవాలని చెప్పేసి అని దానికి వ్యతిరేకంగా రాజకీయ పోరాటం చేసినటువంటి కామన్ రవణ వర్ధంతి సంబంధించి మరి తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మంలో జరుగుతూ ఉంది. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం వేలేరుపాడులో జిల్లా స్థాయిలో జరుపు జరుపుకుంటున్నాము. ఈ తొమ్మిదో తారీఖు జరి జరిగేటటువంటి రవణ జిల్లా స్థాయి యొక్క సమావేశాన్ని, ఆ యొక్క వర్ధంతి సభని జయప్రదం చేయాలని చెప్పేసి అని మన పార్టీ శ్రేణులందరికీ కూడా సిపిఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తాను. దీని యొక్క సభను కూడా విజయవంతం చేయాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం.